తిరుపతిలో జరిగిన ఈ ఘటన నిజంగా చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. ఇక మీదట కూడా జరగకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. అలానే ఈరోజు గాయపడ్డ, మరణించిన వాళ్ళ కుటుంబాలకి అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుంది. వాళ్ళకి అన్ని విధాలుగా సహాయపడుతుంది. ఇంతటి బాధలో ప్రజలు ఉంటే కనీసం విచారం వ్యక్తం చేయకుండా, కనీసం జాలి, దయ, కరుణ ఏవీ లేకుండా ఈ రోజా అలానే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన నాయకులు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, వీళ్ళకి శవాలు ఎక్కడ కనిపిస్తే, ఎప్పుడు కనిపిస్తే అప్పుడు శవరాజకీయాలు చేసేయాలి, శవాల మీద పేలాలు ఏరుకోవాలి. అసలు అదేంటో ఈ సైకో ఆనందం ఏంటో వీళ్ళకి. శవాలు మరణించారు అంటే చాలు అసలు ఆనందంతో తాండవిచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి అసలు వికృత చేష్టలు చేస్తూ ఉంటారు. అసలు ఈరోజు రోజా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే నిజంగా మనుషులు ఇలా కూడా ఉంటారా, కనీసం మానవత్వం అనేదే లేదా, వీళ్ళకి తెలీదా అనిపిస్తుంది. ఏమ్మా రోజా, మర్చిపోయావా? ఇదే నువ్వు గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, నువ్వు ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉన్నప్పుడు వైకుంఠ ఏకాదశికి నువ్వెన్ని రోజులు ముందే కొండ మీదకెళ్ళి ఎన్ని వందల మందిని, వందలు 200 మందిని తీసి వాళ్ళకి దర్శనాలు అక్రమంగా చేపిస్తూ వాళ్ళ దగ్గర లక్షలకి లక్షలు దండుకున్నావు, మర్చిపోయావా? చెప్పు, గుర్తు చేస్తాం. కూపిళ్ళు లాగమంటావా? నీకంటే బ్రహ్మాండంగా లాగి నీ ముందు పెడతాం, నీ నోరు మూపిస్తాం. కానీ ఇది సమయం సందర్భం కాదు. ప్రతిదానికి ఒక టైం అనేది ఉంటుంది. మీకు ఆ విచక్షణ అనేదే లేదు కాబట్టే జనాలు చీకొట్టి మిమ్మల్ని ఒక మూల కూర్చోపెట్టి 11 సీట్లు కట్టబెట్టారు. అయినా కూడా కొంచెమైనా బుద్ధి తెచ్చుకోకుండా ఇప్పటికీ ఏది పడితే అది మాట్లాడతామంటే ప్రజలు మిమ్మల్ని కనీసం రోడ్లలో తిరిగి వాళ్ళతో మాట్లాడే పరిస్థితి కూడా మీకు ఉండదు. గుర్తుపెట్టుకోండి. ఏం మాట్లాడుతున్నావు రోజా నువ్వు? ఏ రైలు తగలబెట్టే బ్యాచ్ అనుకున్నావా? లేకపోతే ప్రజలకి, ఒక సామాన్య భక్తుడికి, దేవుడికి మధ్య ఎంతో అసలు అందుకోలేనంత దూరం క్రియేట్ చేసిన మీ పార్టీ ఈవోలు అనుకున్నావా? 5,000, 10,000, 25,000, 50,000 టికెట్లు పెట్టేసి సామాన్యుడికి దైవ దర్శనాన్ని దూరం చేసిన బ్యాచ్ అనుకున్నావా? లేకపోతే బాబాయ్ని సైలెంట్గా గొడ్డలతో లేపేసి మాకేం సంబంధం లేదు, ఇదంతా పక్క పార్టీ వాళ్ళు చేశారని పక్క పార్టీ వాళ్ళ మీద తోసే బ్యాచ్ అనుకున్నావా? అంతెందుకు, నిన్నటికి మొన్న అభిషేక్ రెడ్డి చచ్చిపోతే ఏ మీ పార్టీ నాయకులు ఎవరు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఏమీ మాట్లాడలేదు? ఎందుకు? మీ పార్టీకి సంబంధించిన విశేషాలనా? ఎందుకమ్మా ఇలాంటి సందర్భాన్ని రాజకీయం చేసి, శవరాజకీయాలను చేసి శవాలని పీక్కు తింటారు రాబందుల్లాగా, గద్దల్లాగా? మారండి ఇప్పటికైనా. ప్రభుత్వం పైన బురద చల్లాలి అనుకుంటే మీ పిచ్చితనం, మీ వెర్రితనం. ఇప్పుడున్న టీటీడీ చైర్మన్ గారు మీలాగా డబ్బుల్ని పోగేసుకోవడానికో డబ్బుల్ని వెనకేసుకోవడానికో వచ్చిన మనిషి కాదు. అపారమైన భక్తి, వినయంతో కూడిన ఒక వ్యక్తి, విలువలతో ఉన్న వ్యక్తి. కాబట్టే ఆయన తాగే వాటర్ బాటిల్ దగ్గర నుంచి, ఆయన కారుకి వాడే పెట్రోల్ దగ్గర నుంచి ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు భక్తులతో కూర్చుని వాళ్ళతో చర్చించి అక్కడ వాళ్ళు పడుతున్న ఇబ్బందులని ఎలా జరుగుతున్నాయో తెలుసుకొని వాటిని వెరిఫై చేసి క్లియర్ చేసి భక్తులకి అన్ని విధాలుగా అన్ని రకాలుగా సహాయపడుతూ ఒక దర్శనానికి వచ్చిన భక్తుడికి మంచి అనుభూతిని ఇవ్వాలని, దేవుడికి భక్తుడికి మధ్య ఎటువంటి దూరం ఉండకూడదు అని చెప్పి చాలా అద్భుతంగా పరిపాలిస్తున్నాడు. ఏ మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గంజాయిలు దొరికే టీటీడీలో ఎక్కడైనా చూసామా? ఎప్పుడైనా విన్నామా? పరమ పవిత్రమైన టీటీడీలో గంజాయి దొరకడం ఏంటి? లేకపోతే అన్యమత ప్రచారాలు జరగడం ఏంటి? అన్నీ మీ ప్రభుత్వంలో జరిగితే ఇప్పుడు ఏ నోరు ఎత్తుకొని వచ్చి మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఇంత అన్యాయంగా, ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు? విచక్షణతో ప్రవర్తించండి. ఏ సమయంలో, ఏ సందర్భంలో ఏం మాట్లాడాలి, ప్రజలకి మనం ఏం చెప్పాలి, ఎలా అండగా ఉండాలి కష్ట సమయాల్లో అనేది తెలుసుకుని మాట్లాడండి, ప్రవర్తించండి. ఇంకా కూడా మీకు బుద్ధి రాకుండా ప్రవర్తిస్తాము అంటే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఇప్పటికే ఒక 11 సీట్లు ఇచ్చి మూలను కూర్చోపెట్టారు. ఇప్పటికీ కూడా మీరు మారకపోతే కనీసం మీరు రోడ్లో తిరిగే పరిస్థితి కూడా ఉండదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. అలానే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి, ప్రజలందరికీ నేను చెప్తున్నది ఏంటంటే, మనమందరము కూడా మన రాష్ట్రంలో కాలకేయులు, రాబందులు, గద్దలు ఉన్న మనుషుల చుట్టూ బ్రతుకుతున్నాం. మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళే కుట్రలు పన్నొచ్చు, వీళ్ళే మనల్ని.
ఇలా వీళ్ళే అన్నీ చేసేసి ఇబ్బందులు పెట్టి వికృత ఆనందంతో, సైకో ఆనందంతో ఉత్సవాలు చేసుకుంటారు. ఇలాంటి నీచమైన నికృష్టమైన మనుషుల మధ్య మనం ఉన్నాం. సో మనమే చాలా అప్రమత్తంగా ఉండాలి. దయచేసి ఎవరి సేఫ్టీ వాళ్ళది. ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా సహకరిస్తుంది. మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మరొకసారి చెప్తున్నాను.